హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక మనకు ఈ నెల సెప్టెంబర్ ఏదైతే ఉందో సెప్టెంబర్ నెలలో చివరగా వస్తున్నటువంటి అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం ఎప్పుడు? ఆ రోజు ఒక్క రూపాయి ఉంటే చాలండి, కోటి రూపాయల అప్పునైనా కూడా ఈజీగా సులభంగా సులాగ్గా తీర్చేసుకోవచ్చు. Don't miss అండి. ఎందుకంటే ఈ నెలలో వస్తున్న ఆఖరిగా వస్తున్న మైత్రేయి ముహూర్తం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఇలాంటి రోజు మళ్ళీ మీకు రాదు. ఎందుకంటే ఈసారి మైత్రేయి ముహూర్తం శరన్నవరాత్రులతో కలిసి వచ్చిన రోజు, అద్భుతమైన రోజు. అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి కృప, అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉంది అంటే మీ అప్పు చిటికలో తీరిపోతుంది. ఎలా తీరిందో కూడా మీకు తెలియదు, అంత సులభంగా తీరిపోతుంది. మీరే ఆశ్చర్యపోతారు ఎలా తీరింది అని. అంతలా మీకు ఆ సమయానికి డబ్బు అడ్జస్ట్ అవుతుంది, అంతలా మీ సంపాదన పెరుగుతుంది, అంతలా మీకు డబ్బు అవకాశాలు విపరీతంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మైత్రేయ ముహూర్తం అంటేనే అంతటి శక్తివంతమైన ముహూర్తము. శరన్నవరాత్రులతో కలిసి వచ్చింది. అమ్మవారి అనుగ్రహం ఉంటే మీకు ఇంకా కూడా అద్భుతంగా తొందరగా అప్పులు తీరిపోవటమే కాదు, మీరు అప్పులు తీసుకునే స్థాయి నుంచి అప్పులు ఇచ్చే స్థాయికి మీరు ఎదుగుతారు. అది మనకు ఈసారి ఎప్పుడు వచ్చిందంటే శనివారంతో కలిసి వచ్చిందండి. వడ్డీ కాసుల వాడు వెంకన్న అనుగ్రహం కూడా మీకు తోడైంది అనుకోండి, ఇంక అస్సలు మీకు తిరుగు ఉండదు. ఇంతకాలం తీరకుండా మొండిగా బాధిస్తూ వేధిస్తూ ఉన్న అప్పులు మీకు ఎంత ఈజీగా తీరిపోతాయి అంటే అంత ఈజీగా తీరుతాయి. అలాంటి ఒక అద్భుతమైన కలయికతో ఈసారి ఈ మైత్రేయి ముహూర్తం వచ్చింది. కాబట్టి ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు ఇలాంటి కలయిక మీకు ఎన్ని ఏళ్ళు ఎదురు చూసినా దొరకదు. మీరు అప్పులు అన్నాళ్ళు పెండింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సారి వస్తున్న మైత్రేయి ముహూర్తాన్ని తప్పకుండా అందరూ యూస్ చేసుకుని మీ అప్పుల్ని తీర్చేసుకోండి. మరి ఆ మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చింది మనకు? ఈ నెల చివరిలో ఏ వారం వచ్చింది, ఏ సమయం వచ్చింది, అప్పుడు ఏం చెయ్యాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చెయ్యాలి, మేము బయట ఉంటామండి ఆ సమయంలో అప్పుడు మేము ఏం చెయ్యాలి అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క డీటెయిల్ క్లియర్గా ఈరోజు ఇస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. అప్పు లేని వాళ్ళు ఇప్పుడు ఎవ్వరూ కూడా లేరు. నైంటీ నైన్ పర్సెంట్ ఏదో ఒక విధమైన అప్పులో కూరుకుపోయి ఉన్నవాళ్లే ఉన్నారు. కాబట్టి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకే ఒక్కసారి ప్రయత్నం చేస్తే ఇక వదిలేసేయండి ఆ ప్రయత్నాలు. ఎందుకు అంటే ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్తే రెండవ చోటుకి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఎంతటి మొండి సమస్యనిచ్చిన ఛాలెంజింగ్గా తీసుకుని దాన్ని పరిష్కరించటంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన శరణ్ నవరాత్రిలో కఠోర దీక్షలో ఉంటారండి, కఠిన ఉపవాసంలో ఉంటారండి, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరండి. అంటే వాక్శుద్ధి వాక్శక్తిని పెంచుకోవటానికి అమ్మవారికి ప్రత్యేకంగా దీక్షలో ఉంటారు. ఈ సమయంలో కాలు కలిసిందంటే మీ అదృష్టమే. అప్పుడు కాలు కలిస్తే ఒక్కవేళ అక్కడ మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారే మీతో మాట్లాడతారు. అమ్మవారే మీ ప్రశ్నలకి మీ కష్టాలకి సమాధానం అమ్మవారి తరపు నుండి నేరుగా మీకు చెందుతుంది. మరి మేము నేరుగా వెళ్ళాలా, పర్సనల్ గా కలవాలండి, మా ఇంట్లో ఒప్పుకోరంటే అవసరం లేదు. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారా. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ప్రాబ్లమ్స్ అన్నింటిని సాల్వ్ చేస్తున్నారు. హ్యాపీగా ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేస్తూనే ఉన్నారు. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు అప్పు అప్పు ఒక ముప్పులా తయారైంది. అప్పులు ఎందుకు అవుతాయి అంటే, ఒకరు సంపాదించి ఇంట్లో ఎక్కువ మంది తినేవాళ్ళు ఉండటం, సంపాదన తక్కువ ఉండి ఖర్చులు ఎక్కువగా ఉండటం, అనవసరపు ఖర్చులు రావటం ఒక ఎత్తు అయితే, ఇంకొంతమంది ఆర్భాటాలకు పోయి అప్పులు చెయ్యటం ఇంకొక ఎత్తు అయితే, ఇలా వాళ్ళని చూసి వీళ్ళని చూసి పులిని చూసి నక్క వాతేసుకున్నట్లు వాళ్ళు అది చేస్తారు, వీళ్ళు ఇది చేస్తారు, మేమే చెయ్యి మేం కూడా చెయ్యాలి అని ఆర్భాటాలకు పోయి దుబారా ఖర్చులు చేస్తే తప్పకుండా అప్పుల పాలై అప్పుల బారిన పడటం ఖాయం. ఇప్పుడు మనకు అవసరం ఏంటి? మన ఇంట్లో అత్యవసర ఖర్చులు వచ్చాయి, ఎమర్జెన్సీ ఖర్చులు వచ్చాయి, చేతిలో చిల్లు కావలేదు, అది అవసరం. ఎవరి దగ్గర ఒకరి దగ్గర చేయబద్దలు తీసుకోవాలి. ఎవరికో సడన్గా ఇంట్లో ఆరోగ్యం అప్సెట్ అయిపోయింది, హాస్పిటలైజ్డ్ అయ్యారు, ఇక్కడ అనుకోని ఖర్చులు వచ్చి పడ్డాయి, పిల్లలకు ఫీజులు కట్టాలి, పిల్లల చదువుల కోసం, లేదంటే ఒక ఇల్లు కడుతున్నాం అక్కడ తక్కువ వచ్చింది, ఒక పెళ్ళి అనుకున్నాం తక్కువ వచ్చింది, బిజినెస్ అనుకున్నాం తక్కువ వచ్చింది, ఇవన్నీ నీడ్స్, ఇవన్నీ అవసరం మనకు. కానీ ఇక్కడ కూడా మళ్ళీ ఏంటంటే మేము ఇల్లు కట్టేస్తున్నాం అందరిలాగా, మా బడ్జెట్ అంటే ఇక్కడ వాళ్ళ బడ్జెట్ వాళ్ళు చూసుకోరు, బడ్జెట్ని మించిపోతుంది. వాళ్ళ ఇంట్లో అది ఉంది, వీళ్ళింట్లో ఇది ఉంది, మా ఇంట్లో కూడా ఇది ఉండాలి అని ఒక్కరి మీద పోటీ పడి అప్పులు చేసి ఇల్లు కట్టడం. గృహప్రవేశం కూడా ఎలా ఉండాలి? మా గృహప్రవేశం ఊరంతా మారుమోగిపోవాలి.
మినిమం మినిమంలో ఒక నెల మా గురించి చెప్పుకోవాలి. ఇలా అత్యాశకు పోయి అప్పులు చేసి కుప్పలు పెట్టుకుంటూ ఉన్నారు, కుప్పలు చేసుకుంటూ ఉన్నారు. ఇక వాడి దగ్గర ఆ కారు ఉంది, వీళ్ళ దగ్గర ఈ కారు ఉంది, ఈవిడ ఈ బంగారం వేసుకుంది, వాళ్ళు అది కొన్నారు, నా దగ్గర లేదు, నేను కూడా ఏదో ఒకటి చేసి కొనాలి అని అప్పులు చెయ్యటం, ఈఎంఐలు తీసుకోవటం, అది వెహికల్ లోన్ కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, ఏదైనా వాళ్ళను వీళ్ళను చూసి పులిని చూసి నక్క వాతేసుకున్నట్టు కొనటం. అంటే సంపదకు మించి, రాబడికి మించి కమిట్మెంట్స్ అన్నవి చేసుకోవటం. అది ఇంట్రెస్ట్ల రూపంలో కావచ్చు, లేకపోతే ఈఎంఐల రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో కావచ్చు. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉండే అంతలో మనము అన్ని సర్దుకొని అన్ని బ్యాలెన్స్ చేసుకొని రూపాయి అప్పు లేకుండా బతికేద్దాం అని ఎవ్వరూ కూడా లేరు. అలాంటి స్థితిలో అప్పులు చేసుకుంటున్నారు. తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, తీర్చేటప్పుడు ఉంటుంది. ఎంత కష్టపడినా వడ్డీకే మేము డబ్బులు సరిచేయలేకపోతున్నాం, అప్పులు ఎప్పుడు తీరుస్తాం, అసలు ఎప్పుడు తీరుస్తాం అనే వాళ్ళకి ఒక వరం లాంటి ముహూర్తం మైత్రేయ ముహూర్తం. ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక మనకు సెప్టెంబర్ నెలలో శరన్నవరాత్రులతో కలిసి శనివారంతో కలిసి ఇరవై ఏడవ తారీఖు వచ్చింది. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మైత్రేయ ముహూర్తం వచ్చింది. మరి ఆ ముహూర్తం ఎప్పుడు? తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, శుక్ల పంచమి తిథి, మనకు శనివారం. ఈ రోజున మీరు ఈ ముహూర్తంలోనే ఇక్కడ నేను చెప్పబోతున్న పరిహారం చేసి తీరాలి. మీకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు ఏదైతే ఉందో ఈ సమయంలో మాత్రమే మీరు ఈ ఒక్క పరిహారం చేయాలి. ముందుగా చేసిన వెనక చేసిన పని చెయ్యదు. ఇక మీకు ఏం కావాలి, మీరు ఏం సిద్ధం చేసి పెట్టుకోవాలి? అప్పటికి ఎన్వలప్మెంట్ కవర్ ఒకటి కావాలి. మనం ఎవరికైనా ప్రజెంటేషన్ ఇస్తాం కదా మ్యారేజ్లో వాటిల్లో, ఫంక్షన్స్లో వాటిల్లో, అలాంటి ఎన్వలప్మెంట్ కవర్ ఒకటి తీసుకోండి. మీకు గ్రీన్ కలర్ దొరికిందనుకోండి, మీ అంత అదృష్టవంతులు ఇంకొకరుండరు. కుబేరుడి అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉందని మీరు అనుకోవాలి. కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి గ్రీన్ కలర్ ఎన్వలప్మెంట్ కవర్ దొరికితే ఓకే, లేదంటే ఏది దొరికితే అది తెచ్చుకోండి. ఎన్ని కవర్లు, మీకు ఎన్ని అప్పులున్నాయి, అది మనుషులైతే ఎంతమంది, లేదా బ్యాంకులైతే ఎన్ని, ఇలా ఎంత అప్పు ఎవరి దగ్గర తీసుకున్నా సపరేట్ సపరేట్గా ఒక్కొక్క కవరు కావాలి. తీసి పెట్టుకొని దానికి ఏం చేస్తారు అంటే నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ కవర్ మీద ఆ వ్యక్తి పేరు రాయండి, వాళ్ళ దగ్గర ఎంత అప్పు తీసుకున్నారు అమౌంట్ రాయండి. బ్యాంక్ అయితే బ్యాంకు పేరు, అమౌంట్, ఇలా మీరు సపరేట్ సపరేట్గా దేనికి అది విడివిడిగా రాసుకోవాలి. మీకు ఇప్పుడు అర్థమయ్యి ఉంది. అన్ని కవర్లు సపరేట్గా తీసుకోవాలి. అలా రాసుకున్నాక అందులోకి ఏం చేస్తారు, కొద్దిగా పచ్చకర్పూరం వేయండి.
ఒక వసకొమ్ము పెట్టండి. అలాగే మీరు అందులో పెట్టాలనుకుంటున్న డబ్బులు, అది మీరు ఒక్క రూపాయి దగ్గర నుంచి, పదకొండు రూపాయల దగ్గర నుంచి, ఇరవై ఒక్క రూపాయి దగ్గర నుంచి, యాభై ఒక్క రూపాయి నుంచి, నూట ఒక్క రూపాయి లేదా ఐదు వందల ఒక్క రూపాయి లేదా వెయ్యిన్ని పదకొండు రూపాయలు, ఇలా మీ అప్పుడు పరిస్థితిని బట్టి మీరు అక్కడ పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కరు చాలా అప్పులు చేసేసి ఉంటారు. వాళ్ళు ఐదు వందల ఒకటి, వెయ్యి వెయ్యి ఒక ఇట్లా పెట్టాలంటే వాళ్ళ వల్ల అవ్వదు. పదకొండు రూపాయలే పెట్టండి. లేదండి మేము ఈ మంత్ ఎలాగో ఇంట్రెస్ట్ కట్టాలనుకుంటున్నామో అది మాకు అడ్జస్ట్ అయిపోయింది ఇప్పటికీ అంటే ఆ ఇంట్రెస్ట్ డబ్బులు మీరు ఇందులో పెట్టేయచ్చు. ఇక్కడ మీకు కౌంట్ ఉండదు, మీ ఇంట్రెస్ట్ అమౌంట్ ఎంత ఉంటుందో ఆ డబ్బులు ఈ కవర్లో పెట్టేయచ్చు. అలా పెట్టేశాక ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. బిర్యానీ ఆకు మీద నా అప్పులన్నీ తీరిపోయాయి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, thank you universe, money flow అని రాయండి. రాసి అందులోకి పెట్టేసేయండి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు ఎన్వలప్మెంట్ కవర్లో కవర్ మీద పేరు రాశారు, వాళ్ళ అప్పు రాశారు, దాని లోపల ఒక వసకొమ్ము పెట్టారు, కొద్దిగా పచ్చకర్పూరం పెట్టారు, బిర్యానీ ఆకు మీద నా అప్పులన్నీ తీరిపోయే హ్యాపీగా ఉన్నానంటూ రాసేసి అందులోకి పెట్టేశారు. ఇక డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఎంతైతే ఎంతో కొంత డబ్బులు పెట్టేశారు. ఇక ఆ కవర్ ఏదైతే ఉందో దానికి నాలుగు మూలలా కూడా, నాలుగు వైపులా కూడా పునుగు రాయాలి. ఇలా పునుగు రాసేయండి. ఇక్కడ ఒక డౌట్ చాలా మందికి ఉంది, ఏంటి వసకొమ్ము అంటే ఏంటి, పునుగు అంటే ఏంటి, ఎక్కడ దొరుకుతాయి? వసకొమ్ము అంటే ఎవరికి తెలియదండి. మనకు చిన్నపిల్లలప్పుడు మన పెద్దవాళ్ళు మనకు ఆ వసకొమ్ము బాగా అరగదీసి మనకు పోస్తేనే కదా ఇంతలా మాటలు వస్తున్నాయి మనకు. అది బాగా జీర్ణం అవ్వటానికి చిన్నపిల్లలప్పుడు అప్పుడు మనకు పోసేవాళ్ళు చూడండి, అదే వసకొమ్ము. మీకు ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది, లేదా పూజా స్టోర్లో కూడా దొరుకుతుంది. పునుగు అనేది పూజా స్టోర్లో దొరుకుతుంది, అడగండి ఇస్తారు. ఇది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఎంతో ప్రీతికరమైన పునుగు తైలం. ఆయనకు అది లేని పూజ పూర్తవ్వదు. ఇది ఎందుకంటే డబ్బుని ఆకర్షిస్తుంది. ఇలా అంతా సిద్ధం చేసేసుకున్నారు. దాన్ని ఒక ప్లేట్లో పెట్టి అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి దీపం పెట్టుకుని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని పూజించి మీ కష్టం చెప్పుకుని నా అప్పులన్నీ త్వరగా తీరాలి, నా కష్టం లేకుండా తీరాలి, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, కానీ సులభంగా అప్పులు తీరే మార్గం చూపించు, డబ్బులు వచ్చే మార్గం చూపించు, ఆదాయాలు వచ్చే మార్గం చూపించు అని దేవుడికి మొక్కుకొని దేవుడి దగ్గర పెట్టండి కాసేపు. ఇక దాన్ని ఏం చెయ్యాలి, లేదు ఇప్పుడు మేము ఆన్లైన్లో ఆ సమయంలో వాళ్ళకి పే చేసేస్తామండి, కట్టేస్తామండి అంటే కొంతమందికి ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ అంటే ఆన్లైన్లో ఆ సమయంలో పంపించేయచ్చు మీరు. అలా పంపించే వాళ్ళు ఇది ప్రాసెస్ అంతా చేయాల్సిన అవసరం లేదు. ఆ సమయంలో మీ కోరిక చెప్పుకొని బిర్యానీ ఆకు మీద రాసి ఉంచుకుని వాళ్ళకి డబ్బుల్ని మీరు పంపేయచ్చు. లేదు మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటారండి వాళ్ళు అని అంటే ఈ కవర్లో పెట్టాక ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా ఉంచేసి తర్వాత తీసుకువెళ్ళి వాళ్లకు ఇచ్చేయచ్చు. లేదు ఈ ముహూర్తం అయిపోయాక వాళ్లకు ఇచ్చేయచ్చు.
ఇక లేదండి, మేము ఇంట్రెస్ట్ కట్టేటప్పుడు ఈ డబ్బుల్ని చేర్చి వాళ్ళకి ఇచ్చేస్తామండి అని అంటే అలా కూడా ఈ డబ్బుల్ని తీసుకెళ్ళి మీరు ఇంట్రెస్ట్ కట్టేటప్పుడు వాళ్లకు ఇచ్చేయచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే ఈ మైత్రేయి ముహూర్తంలో అప్పులు కట్టడానికి వాళ్ళ కోసమని కొంత డబ్బుని తీసి పక్కన పెడుతున్నారు మీరు. అలా తీయటం వల్ల, అలా కేటాయించటం వల్ల ఏమవుతుంది, మీ అప్పు ఇక్కడ కొద్దిగా తీరినట్టు అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ ముహూర్తానికి ఉన్న శక్తి ఏంటి అంటే కోట్ల అప్పునైనా సులభంగా కరిగించి సులభంగా తీర్చేసేటటువంటి ఒక శక్తి ఈ ముహూర్తానికి ఉంది. మీరు ఇలా చేశారంటే మీ అప్పులు ఎంత త్వరగా తీరుతాయి, మీకు ఎలా డబ్బులు అడ్జస్ట్ అవుతాయంటే మీరే చూస్తారు. ఇక మనకు శనివారం రోజు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఒకటి వచ్చింది కాబట్టి బ్యాంకులో చెల్లించే వాళ్ళకి ఈసారి చాలా సులభంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రాత్రి అర్ధరాత్రి ఇలా బ్యాంకింగ్ టైం ముగిశాకే వచ్చేది ఎక్కువ మైత్రేయ ముహూర్తం. ఈసారి మనకు మార్నింగే వచ్చింది. మీరు ఒకవేళ బ్యాంకు కట్టాల్సిన అమౌంట్ ఉంటే కూడా ఈ సమయంలో కట్టేయండి. ఇలా మీరు దేనికి చెల్లించాలో ఆ అమౌంట్ సిద్ధం చేసి ఇలా పెట్టారు, ఆ సమయంలో ఇచ్చారు, లేకపోతే ఇక్కడే కవర్లో ఉంచారు. ఇక ఆ తర్వాత మీరు ఈ కవర్ని ఏం చెయ్యాలి, మీరు ఆ సమయంలో ఇవ్వలేని వాళ్ళు పూజ గదిలోనే ఒక సైడ్కి పెట్టేసండి కవర్ని, లేదు బీరువాలో పెడతామంటే పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ మైత్రేయి ముహూర్తం వస్తుంది మీకు. ఆ మైత్రేయి ముహూర్తం అప్పుడు ఏం చెయ్యాలి, మీరు ఇదే కవర్ని వాడచ్చు. ఎందుకంటే వాళ్ళ పేర్లు ఆల్రెడీ ఉంటాయి, వాళ్ళకు సంబంధించిన ప్రాసెస్ మళ్ళీ అలానే చెయ్యండి. మరి అందులో పెట్టిన పచ్చకర్పూరం కరిగిపోయి ఉంటుంది, వసకొమ్ము అదే వాడచ్చు మీరు. ఇక బిర్యానీ ఆకు ఏదైతే ఉంటుందో అది కాల్చేసి ఆ బూడిద యూనివర్స్లోకి ఊపేసేయండి. నా కోరికలు, నా అప్పులు తీరాయి, thank you universe, love you universe అంటూ మళ్ళీ కొత్త బిర్యానీ ఆకు మీద రాసి పెట్టండి. ఇక ఆ డబ్బులు వాళ్లకు మీరు ఇచ్చేసి ఉంటారు లేదా కట్టేసి ఉంటారు కాబట్టి మళ్ళీ ఆసారి మళ్ళీ ఇప్పుడు నేను ఏది ప్రాసెస్ చెప్పానో మళ్ళీ కూడా అదే చెయ్యండి. ఇలా చేశారు అంటే అప్పులు చాలా చాలా త్వరగా తీరుతాయండి. మరి పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చెయ్యొచ్చా అంటే చేయకూడదండి. ఇంట్లో పిల్లల దగ్గరైనా ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళ దగ్గర చేయించండి. ఇక్కడ మంత్రాలు ఏమీ లేవు, సింపుల్ కదా, కాబట్టి ఎవరి దగ్గరైనా చేయించండి. సరే ఇంకా మేము బయట ఉంటామండి ఆ సమయంలో అన్న వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం మీతో తీసుకువెళ్ళండి. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు మీ ఆఫీస్లో ఎక్కడ ఉంటారో అక్కడే కూర్చుని మొత్తం అన్నీ కూడా పేర్లు రాసేసి డబ్బులు పెట్టేసి అక్కడ పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ కవర్లో సిద్ధం చేసేసుకోండి మైత్రేయ ముహూర్తం సమయంలో. తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చాక చక్కగా స్నానం చేసి దేవుడి దగ్గర పెట్టి దేవుడికి పూజ చేసుకుని ఆ తర్వాత ఎవరికైనా మీరు ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చుకోండి.
ఇదండి మైత్రేయి ముహూర్తం గురించి. కాబట్టి ఎవ్వరూ వదులుకోకుండా ఈ ఒక్క ముహూర్తాన్ని ఉపయోగించుకున్నారంటే మీ అప్పులు చాలా సులభంగా తీరిపోతాయి. కాబట్టి ఇలాంటి రోజు మళ్ళీ కూడా రాదు. కాబట్టి don't miss అండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.